ఆయన ఎవరు? భూమి ఆకాశాలను 6 దినాలలో సృష్టించి వాటి మధ్య ఉన్న సమస్తాన్ని కూడా పుట్టించాడు అల్లాహ్ తబారక్ వ తఆలా. హువల్లదీ ఖలక లకుం మా ఫిల్ అర్ది జమీయా సుమ్మస్తవా ఇలస్ సమాయి ఫసవ్వాహున్న సబా సమావాత్ వహువ బికుల్లి షైఇన్ అలీం. ఆయన భూమిని పుట్టించాడు, మళ్ళీ ఆకాశం వైపు చూస్తే అది పొగ రూపంలో ఉంది, దాన్ని 7 దృఢమైనటువంటి ఆకాశాలుగా నిలబెట్టాడు. భూమికి ఆకాశానికి ఎంత దూరం ఉందో ఒకటో ఆకాశానికి రెండో ఆకాశానికి కూడా అంతే దూరం ఉంది, రెండో ఆకాశానికి మళ్ళీ మూడో ఆకాశానికి కూడా అంతే దూరం ఉంది. అలా ఆ విధంగా సప్త ఆకాశాలు ఉన్నాయి. సప్త ఆకాశాలపై అల్లా ఉన్నాడని అనుకుంటారేమో. ఎక్కడున్నాడండి అల్లా తబారక్ తాలా? ఎక్కడున్నాడు చెప్పండి, మీరు గట్టిగా చెప్పండి. ఇవన్నీ ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకోవాల్సిన విషయాలు, ఎలిమెంటరీ విషయాలు ఇప్పుడు అడుగుతున్నాను నేను. ఎక్కడున్నాడు అల్లా? అర్రహ్మాను అలల్ అర్షిస్తవా. ఇది బాగానే చెప్తారు అహ్లే హదీసులు, మిగతా వాళ్ళ నోట్లోంచి రాదులేండి, ఇది కరెక్ట్గా చెప్తారు అహ్లే హదీసులు. అయితే అర్ష్ ఎక్కడ ఉంది? ఈ ప్రశ్న అడుగుతున్నాను నేను.